టాలీవుడ్లో కింగ్ అక్కినేని నాగార్జునకి తెలుగు ఇండస్ట్రీలో ప్రత్యేక పేరుంది. ఇటీవలి కాలంలో ఆయన బంగార్రాజు, నాసామిరంగా వంటి సినిమాలతో బాక్సాఫీస్ని షేక్ చేశాయి. ప్రస్తుతం కోలీవుడ్లో తెరకెక్కుతున్న కూలీ చిత్రంలోనూ నటిస్తున్నారు. ఎప్పటికప్పుడు కొత్త కథలతో యువ దర్శకులకు ఛాన్స్ ఇస్తూ ముందుకు వెడుతూ ఉంటారు ఈ హీరో. రామ్ గోపాల్ వర్మ లాంటి దర్శకుడికి కూడా మొదట్లోనే ఛాన్స్ ఇచ్చి అలాంటి ఎంతోమంది దర్శకులు తెలుగు తెరకు పరిచయం చేశాడు. ఈ క్రమంలో ఈ హీరో ఒక మ్యూజిక్ డైరెక్టర్ని మాత్రం చాలా బాధ పెట్టారంట. మ్యూజిక్ డైరెక్టర్ చక్రి ఒక ఇంటర్వ్యూలో తన జీవితంలో వచ్చిన ఒక పెద్ద మలుపు గురించి చెబుతూ అది జరిగింది నాగార్జున వల్లే అంటూ చెప్పుకొచ్చారు. puri jagannadh దర్శకత్వంలో రూపొందిన సూపర్ చిత్రానికి చక్రీని కాకుండా హిందీ మ్యూజిక్ డైరెక్టర్ సందీప్ చౌటాను నాగార్జున ఎంపిక చేశారని చెప్పారు. అప్పటి వరకు పూరి సినిమాలకు చక్రీనే సంగీతం అందించేవారు. కానీ అప్పుడు నాగార్జున మాట విని puri jagannadh చక్రీని పక్కన పెట్టారట. ఆ తర్వాత కొద్ది రోజులు ఆ దర్శకుడితో చక్రీకి దూరం పెరిగిందట. మొత్తానికి నాగార్జున నిర్ణయంతో పూరి చక్రి కాంబినేషన్ అక్కడితో ముగిసిపోయిందన్నది చక్రి వేదన. చక్రి ఎన్నో హిట్ ఆల్బమ్స్ అందించిన గొప్ప సంగీత దర్శకుడు. ఇడియట్, శివమణి, అమ్మా నాన్న ఓ తమిళమ్మాయి, యువరాజు వంటి చిత్రాలకు ఆయన అందించిన సంగీతం ఇప్పటికీ గుర్తుండిపోతుంది. అరవైకి పైగా చిత్రాలకు మ్యూజిక్ ఇచ్చిన చక్రి తెలుగులో తనదైన ముద్ర వేశాడు. ఒక చిన్న మార్పు వల్ల పెద్ద మార్పు ఎలా జరుగుతుందో ఈ సంఘటన మంచి ఉదాహరణ. ఎందుకంటే ఆ తర్వాత puri jagannadh సినిమాలకు ఎప్పుడూ కూడా చక్రి పనిచేయలేదు. అంతేకాదు, అప్పట్లో ఆయనకి ఆఫర్లు కూడా తగ్గాయి. ఇక కొద్ది రోజులకు ఆయన మరణించిన సంగతి తెలిసిందే. ఇక ప్రస్తుతం ఈ విషయం సోషల్ మీడియాలో మరోసారి వైరల్ అవుతోంది. ఈ సంగీత దర్శకుడు మన మధ్య లేకపోయినా ఆయన అందించిన సంగీతం మాత్రం ఎప్పటికీ అభిమానుల హృదయాల్లో నిలిచిపోతుంది.